నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ మనం సూర్యుని నుండి శక్తి ఎలా తీసుకోవాలి, వేరే వాళ్ళకి ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలో చూద్దాం. సూర్యుని నుండి మనం శక్తిని తీసుకుంటున్నాము. హీలింగ్ చేసేవాళ్ళు సో ఎదుటి వాళ్ళకి ప్రతి ఒక్క చక్రాలోకి కూడా ఎనర్జీని మనం ట్రాన్స్ఫార్మ్ చేస్తున్నాము. హీలర్ యొక్క ఇమాజినేషన్ మీదే మెయిన్గా ఇది ఆధారపడి ఉంది. ఒక బ్రైట్ గోల్డెన్ ఎనర్జీని మనం తీసుకుంటూ ఎదుటి వాళ్ళకి అందిస్తూ వాళ్ళ ఆరాని, చక్రాన్ని, పంచ కోశాలను అండ్ ఔటర్ బాడీని కూడా మనము మొత్తం గోల్డెన్ బాల్లో ఉన్నట్టు ఇమాజిన్ చేసుకొని వాళ్ళకి ఎనర్జీని ఇస్తూ ఉన్నాము. ప్లస్ ఒక్కొక్క చక్రాలో కూడా సూర్యుని యొక్క శక్తిని మనము స్థం చేస్తాం. హీలర్ ఎప్పుడు కూడా సూర్యుని యొక్క శక్తిని తీసుకుంటూ వాళ్ళ సహస్రార నుండి బాడీ అంతా కూడా ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ఎదుటి వాళ్ళకి ట్రాన్స్ఫార్మ్ చేయాలి. వాళ్ళ ఆరా, చక్ర, ఇన్నర్, ఔటర్ లేయర్స్ అంతా కూడా ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.